బాపులపాడు మండలం పెరికిడు గ్రామంలోని శ్రీ చింతా సీతయ్య జూనియర్ కళాశాల పూర్వ విద్యార్థులు ఆత్మీయంగా కలవడం జరిగింది. బాపులపాడు మండలం పెరికిడు గ్రామంలోని శ్రీ చింతా సీతయ్య జూనియర్ కళాశాల పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై నాలుగు పూర్వ విద్యార్థుల బ్యాచ్ ఆత్మీయంగా కలుసుకుని వారి జీవితంలో కలిగిన అనేక సంఘటనలు పంచుకోవడం జరిగింది. కళాశాలలో చదువుకున్న రోజులను గుర్తు చేసుకుంటూ ఎన్నో మరుపురాని సంఘటనలను, అల్లర్లను గుర్తు చేసుకుంటూ ఎంతో సంతోషంగా గడిపారు. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి చదువులమ్మ చెట్టు నీడలో కలుసుకున్నామంటూ మరలా తిరిగి ఈ రోజు ఇలా కలుసుకోవడం ఎంతో సంతోషాన్ని కలిగించిందని పలువురు కొనియాడారు. ఎవరి జీవితాల్లో వారు బిజీగా ఉన్నప్పటికీ ఈ రోజు ఖాళీ సమయాన్ని చూసుకుని పనులన్నీ పక్కన పెట్టి స్నేహితుల కోసం వచ్చి వారి కోసం సమయం కేటాయించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నామని ఒకరికి ఒకరు పంచుకున్నారు.
రెండు వేల పంతొమ్మిది నుంచి బా
నారాయణ, వీడియో తీస్తారు, కొంచెం స్లోగా దూరంగా పెట్టి మాట్లాడు అందరికి.
బా బాబు ఏమో కెనడాలో ఎంఎస్ అయిపోయి జాబ్ చేస్తున్నాడు. సంవత్సరం నుంచి కెనడాలో ఉన్నాడు. ఎంఎస్ మెకానికల్ చదివాడు, ఒరాకిల్ కంపెనీలో జాబ్ చేస్తున్నాడు, సెటిల్ అయిపోయాడు. పాప ఏమో హెచ్సిఎల్ గన్నవరంలో చేస్తాడు. మా ఆవిడేమో మనకు జూనియర్ శ్రీదేవి, మీకు తెలిసే ఉంటుంది. మా మాకు జూనియర్, మనకు జూనియర్ ఎస్సీ సిఎస్సిలో చదివిన శ్రీదేవి. ఆవిడ సహకారంతో అన్నీ బాగానే ఉంది మా ఇంట్లో. ఆవిడే బాగా చూసుకుంది, హౌస్ వైఫ్.
నేను ఇక్కడ చదువుకున్నప్పుడు నందివాడ నుంచి నేను, కిరణ్ రెడ్డి, నారాయణ రెడ్డి, కిషోర్ ఆచారి అందరం మేమందరం ఇక్కడ చదివేవాళ్ళం. నేను సిఈసి ప్రెసిడెంట్
కామెంట్ చేస్తున్నారు.
ప్రెసిడెంట్ నేను కేసరపల్లి పంచాయతీ ఈవోగా చేస్తున్నా. గతంలో ఇక్కడ జంక్షన్లో కూడా పంచాయతీ ఈవోగా చేశాను. నాకు పాప, అమ్మాయి
ప్రజెంట్ ఎక్కడ?
కేసరపల్లి.
కేసరపల్లి, కేసరపల్లి,
గట్టిగా చెప్పు, ఎక్కడ చేస్తున్నావు?
ఎక్కడ చేస్తున్నావా?
కేసరపల్లి.
కేసరపల్లి.
ఆ ఏరియాలో పని వాళ్ళు ఎవరు ఉంటే వస్తారు అందుకని.
కేసరపల్లి ఈవోగా చేస్తున్నాను.
నాకు పాప, అమ్మాయి జాబ్ చేస్తుంది హైదరాబాద్.
ఏంటి?
నా పేరు నాగమణి. నా నేటివ్ ఇక్కడే. నేను ఇప్పుడు హైదరాబాద్లో వర్క్ చేస్తున్నాను. యాజ్ ఏ నేను బీఎస్సీ నర్సింగ్ కంప్లీట్ చేశాను. ఇప్పుడు ఎంఎస్సి నేను స్టడీ చేస్తున్నాను, ఎంఎస్సి నర్సింగ్ అట్ బెంగళూరు. నాకు ఇద్దరు పాపలు, ఆ, నిత్య విద్యార్థులు.
నిత్య విద్యార్థి ఆవిడ.
యా, మీరు అందరూ స్టూడెంట్స్ అందరూ పీరియడ్ అయిపోయింది, కానీ నేను ఇంకా స్టిల్ స్టూడెంట్ని. సో నాకు ఇద్దరు పాపలు. పెద్ద పాప ఆంధ్ర యూనివర్సిటీలో తను ఎంఏ ఇంగ్లీష్ లిటరేచర్ చేస్తుంది. నెక్స్ట్ ఏప్రిల్కి she will complete. Second పాప వచ్చి జగ్గయ్యపేట దగ్గర B Tech second year C S C group చేస్తుంది. I'm happy with my girls. I'm blessed. Thank you.
అయితే పదకొండు నిమిషాలు మాట్లాడాలి కనీలు.
నా
వసంత
పైగా కనీసం బ్యాగ్ తెచ్చిందంట మాధవి.
నేను మీ అందరి ఖలీల్ని, అదొక్కడైతే నాకు తెలుసు. నేను ఇంటర్మీడియట్ ఇక్కడ చదువుకున్నాను. డిగ్రీ కూడా రాజ రాజీవ్ గాంధీ డిగ్రీ కాలేజీ. పీజీ మాత్రం మన రెడ్డి కాలేజీలో చదివానండి. నేను వాచ్లు బాగు చేసుకుంటూ చదువుకున్నాను. ఆ తర్వాత ట్రాన్స్పోర్టు, మొబైల్ షాపు, ఇప్పుడు ఎలక్ట్రానిక్స్ ఎలక్ట్రానిక్స్ ఫర్నిచర్ కూడా చేస్తున్నాను. నాకు అందరూ పరిచయంలోనే ఉన్నారు, అందరితో స్నేహంగానే ఉంటాను. చాలా చాలా సంతోషం. అందరూ వచ్చారు. నేను ఎవరిని పర్సనల్గా ఇన్వైట్ చేయాలి, ఎవరిని ఒక్కళ్ళు కూడా ఇన్వైట్ చేయాలి. గ్రూప్లో మెసేజ్ పెట్టాను, అందరూ వస్తారన్న నమ్మకంతో నేను అనుకున్నాను. అందరూ అలాగే వచ్చారు. చాలా సంతోషం, చాలా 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 సంతోషం. నాకైతే పర్సనల్గా మాట్లాడగలను కానీ స్టేజ్ మీద పబ్లిక్ అయితే మాట్లాడలేను. Thank you, thank you so much.
పిల్లలు
అంటే అన్నీ చెప్పాలా, సగం చెప్పాలా?
అంతమంది పిల్లల గురించి చెప్పాలంటే కష్టం.
నాకు నాకు ఇద్దరు పిల్లలు. పాప ఎంఫార్మసీ మైసూర్లో చేస్తుంది. జే
దాని పేరు కాదులే కాదులే, కాలేజీ ఏది పేరు?
జేఎస్ఎస్ జేఎస్ J JSS college అని మైసూరు, ఇండియాలో నెంబర్ వన్.
ఇండియాలో number one first, ఇండియాలో నెంబర్ వన్,
ఎంఫార్మసీ చేస్తుంది. బాబు వచ్చేసి ఇంజనీరింగ్ థర్డ్ ఇయర్ అండి. వస్తాడు ఇప్పుడు, ఇప్పుడు వస్తారు.
వస్తాడు ఫుడ్ ఫుడ్ తీసుకో.
KL university. అది అంతే, అంతకుమించి ఏం లేదు. ఓకే.
నా పేరు ప్రసాద్. నేను మీ అందరికీ జూనియర్ని, సిఈసిలో చదివా. అయితే నేను మీరందరూ సెకండ్ ఇయర్లో ఉండగా వచ్చి మీతో పాటే కూర్చునేవాడిని.
సెకండ్ ఇయర్ నాకుండా
అందువల్ల నేను ఈరోజు రాగలిగాను.
ఆహా.
ముప్పై సంవత్సరాల నుంచి కూడా మీరందరూ అలా కలిసి ఉండి హ్యాపీగా ఉంటున్నారు. మిమ్మల్ని చూసి మా గ్రూప్లో నేను ఇవన్నీ అప్లోడ్ చేసి మా వాళ్ళని మిమ్మల్ని ఇంప్రెస్ చేసి మీకులాగా చేయాలని కోరుకుంటున్నాను. మాకు మీరు ముందు నడిపించారు అప్పుడు, ఇప్పుడు కూడా అలాగే నడుస్తున్నారు. మీ వెనకాల మా బ్యాచ్ నడిపిస్తానికి నేను ఈరోజు వచ్చి తెలుసుకుంటున్నాను అన్నీ. నాకు ఇద్దరు పిల్లలు, ఒక బాబు సిఏ చదువుతున్నాడు, పాప ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతుంది.
ఏమండి చారి గారు, చారి గారు రావాలి. ఏమండి చారి గారు, చారి గారు,
పోనీ, సరే
ఆచార్య గారు.
రండి సార్. వాడా కంగారు పడేది, మమ్మల్ని కంగారు పెడతాడు. అరే రారా. ఎవరావిడ?
ఓకే ఓకే, అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే అండి అందరి తరఫున. రండి.